ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనము. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరు ఏమి చేసినను ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. మరి మీ పని చేస్తున్న ప్రతి పనిలో, మరి పరిచర్యలో మీరు మనస్ఫూర్తిగా ప్రభువు కోసం చేస్తున్న విధంగా చేసినట్లయితే మీకు ఆశీర్వాదములు పొందుకుంటారని ప్రభు వాక్యం తెలియజేస్తుంది. ప్రభు అయిన యేసు ఆయనే మన ఎడల కృప చూపించగల దేవుడై ఉన్నాడు. దేవుని పరిచర్యలో ఉన్న మీరు సనుగుతూ గునుగుతూ చేస్తున్నారేమో, అది మనుషుల నిమిత్తము కాక దేవుని కోసం చేస్తున్నారని ప్రభువు కోసము మనస్ఫూర్తిగా ఎవరైతే సేవ చేస్తారో వారి ఎడల ఆయన కృప చూపిస్తారు. నీవు చేసే పని ఏది కూడా దేవుని పని వ్యర్థము కాదు. ఆయన తగిన ప్రతిఫలము నీకు ఖచ్చితంగా తగిన సమయంలో ఆయన దయచేస్తాడు. నువ్వు సంఘము కోసము, మందిర పనుల విషయంలో నువ్వేది చేసినా కూడా అది నీ కుటుంబానికి నీకును దీవెనకరంగా మార్చబడును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ప్రభా, ఎవరైతే పరిచర్య చేస్తున్నారో వారు చేస్తున్న పరిచర్యలో నీ నిమిత్తం చేస్తున్న ప్రతి కష్టమును బట్టి, ప్రతి ఒక్క శ్రమను బట్టి అయ్యా వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారిని బలపరచండి. నీ పరిచర్యలో గొప్పగా వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.